ఇక అలాంటి ఆయన్ని నేను దూరం చేసుకోవాల్సి వస్తుందని అనుకోవట్లేదు మావయ్య. ఇలాంటి రోజు ఇలా వస్తుందని నేను అస్సలు ఊహించలేదు. వాడు లేకపోతే నువ్వు బ్రతకలేవని నాకు అర్థమవుతుందమ్మా. కానీ ఏం చేయాలి మావయ్య అని ఈ విధంగా అంటూ ఉంటే, ఎప్పటికైనా వాడు దేవుడేనమ్మా, నీ గురించి ఏదో ఒకరోజు ఖచ్చితంగా అర్థం చేసుకుంటాడు అని అనగానే వెంటనే భూమి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. నిజంగా your genius సోదరా. ఏంట్రా నిజంగా నేను చెప్తుంది నిజం సోదరా, నువ్వు ఒక బిలీనియర్ కాబోతున్నావు. ఏంటి మాటల్లో తూటాలను బాగానే చెప్తున్నావు కదా, మాటల్లో గాలిని పుట్టించేవాడివి, ఆస్ట్రాలజీ కూడా పుట్టిస్తున్నావా ఏంటి? కోపతీసి రెండు పక్కన పెట్టి చిలక దోష్యం ఏమైనా చెప్పాలని అనుకుంటున్నావా ఏంటి సోదరా అంత మాట అనేసావు? నేనేమో నువ్వు బిలీనియర్ అని అంటే అలా అనేసావేంటి సోదరా? మరి ఏమనాలి? అది కాదు సోదరా, అదే నువ్వేం చెప్పాలనుకుంటున్నావో సూటిగా చెప్పమని అంటున్నాను. నీకున్నదానికంటే డబ్బులు ఎక్కువ వస్తున్నప్పుడు ఏమంటారు? బిలీనియర్ అనే అంటారు కదా. అంటే నేనే జస్ట్ గెస్ చేసి చెప్తున్నాను సోదరా. అసలు నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావు? నువ్వు బిలీనియర్వి అవుతావని అంటున్నాను. అది తప్పురా, అలా ఎలా అంటావు? అయినా తిప్పి తిప్పి చెప్తున్నట్టు ఇలా నాకు కూడా చెప్పావనుకో నీకు దెబ్బలు పడతాయి. అదేంటన్నాయ్, ఉన్నదానికంటే డబ్బులు ఎలా వస్తుంది చెప్పన్నాయ్, నిజమే కదా నేను చెప్పింది. అయ్యో అన్నయ్య, ఎంత ఎదిగినా కూడా నువ్వైనా ఒదిగుంటావన్నయ్య, నాకు తెలుసు సోదరా. ఇంత చిన్న విషయాన్ని నువ్వెందుకు గెస్ చేయలేకపోతున్నావు? పాయింట్కి వచ్చి చెప్పు. సరే పాయింట్కి వస్తున్నాను సోదరా. నక్షత్రాన్ని నువ్వు పెళ్లి చేసుకుంటే బాగుంటుంది కదా. మావయ్యకి ఎలాగో బిజినెస్లు ఉన్నాయి, అన్నీ నువ్వే చూసుకుంటావు. ఇప్పుడున్న దానికి డబ్బులు వచ్చినట్టే ఆ బిజినెస్ చూసుకుంటే అంతకంటే ఎక్కువ వస్తాయని అంటున్నాను అని అనగానే ఇక కోపంగా గగన్ చూస్తూ ఉంటే, ఏంటి సోదరా ఏదో పోలీసులు చూస్తున్నట్టు అలా చూస్తున్నావేంటి? నక్షత్రాన్ని పెళ్లి చేసుకుంటే నీ జీవితం బాగుంటుంది సోదరా. నక్షత్రాన్ని నేను ఎప్పటికీ పెళ్లి చేసుకోలేను, పెళ్లి చేసుకుంటానని కూడా నీకు చెప్పలేదు కదా. అంటే చేసుకుంటే బాగుంటుందని అంటున్నాను. మనందరం కూడా ఒకే ఫ్యామిలీలో ఉండొచ్చు, నీ పెళ్లితో అందరం కూడా కలిసిపోవచ్చు కదా సోదరా. కానీ నక్షత్ర నిన్ను ఎంతో గాఢంగా ప్రేమిస్తుంది కదా, ప్రేమించే అమ్మాయి దొరకటం అదృష్టమని అంటున్నాను సోదరా.
నాకు ఒకే ఒక అబ్జెక్షన్ ఉంది. ఎందుకంటే ఆ శరత్ చంద్ర, అపూర్వ కూతురు, ఆ నక్షత్ర, ఈ ముగ్గురు నాకు నచ్చరు. ఎప్పటికైనా వాళ్ళు ఎనిమీసే, అర్థమవుతుందా? వాళ్ళతో నాకు ఎప్పుడు విరోధమే ఉంటుంది, అర్థమైంది కదా? ఇప్పటికైనా తెలుసుకో, మనమందరం కలిసి ఉండేది జరగదు. కానీ నక్షత్ర నీ కోసం చచ్చిపోవాలని కూడా అనుకుంటుంది. నువ్వు కాదంటే చచ్చిపోతుంది సోదరా. చావని. ఫస్ట్ టైం వస్తున్నప్పుడు నేను సేవ్ చేశాను. ఇక మీ అత్తయ్యకి ఎలాగో నేను అప్పచెప్పాను. మళ్ళీ చావాలని చూస్తే I'm not response. మీ అత్తయ్య మీ మావయ్యదే తప్పు, అర్థమవుతుందా? వాళ్ళు చెప్పిందే నక్షత్ర వినాలి. వాళ్ళు మార్చుకుంటారో లేదంటే వాళ్ళ చేతిలో పెట్టేశాను, నాకు సంబంధం లేదు. ఇంకొకసారి తన గురించి ఈ ఇంట్లో ప్రస్తావించకు, అర్థమవుతుంది కదా? సరే అన్నయ్య, ఇంకెప్పుడు చెప్పను. ఈ టాపిక్ ఇక ఇంతటితో వదిలే, అర్థమవుతుంది కదా? మళ్ళీ ఈ టాపిక్ గురించి ఆలోచించడం కానీ నా దగ్గర చెప్తే ముందు నిన్ను చంపేస్తాను, అర్థమవుతుందా? ఇంత సీరియస్గా చెప్పినాక ఇక నాకు ఎందుకు అర్థం కాదు? సరే సోదరా, నువ్వు చెప్పినట్టుగానే చేస్తాను. కానీ అసలు మ్యాటర్ ఏంటంటే నాకు నీ కార్ కీస్ కావాలి. ఫ్రెండ్స్తో చిన్న ట్రిప్ ప్లాన్ చేశాను. నాన్న ఎలాగో ఇవ్వడు, నువ్వు కూడా ఇవ్వకపోతే ఈ తమ్ముడు అనాథ అయిపోతాడు. అన్నయ్య ఇస్తున్నావు కదా, నన్ను ఇరిటేట్ చేయకుండా వచ్చిన వెంటనే కార్ కీస్ కావాలని తీసుకెళ్ళిపోతే సరిపోయేది కదా. ఇంత నసంతా అవసరమా? ఈ ఒక్కసారి నువ్వు క్యాబ్లో వెళ్ళిపో, సిటీ బస్లో ఎలాగో నేను వేలాడుతూ వెళ్తాను, కానీ నువ్వు వెళ్ళరా ముందు అని అనగానే ఇక కార్ కేస్ తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక మరోవైపు మాత్రం అలా చెర్రీ బయటికి వచ్చి కార్ కేస్ తీసుకొని కార్ స్టార్ట్ చేసి వెంటనే అలా వెళ్ళిపోగానే బయట ఉన్న కృష్ణప్రసాద్ చూసి వాడు వెళ్ళినట్టున్నాడు అని అనుకుంటూ ఎంతో హుషారుగా ఇంట్లో అడుగు పెడతాడు. శారద, శారద, my dear Sharada అని అంటూ ఎంతో దర్జాగా సోఫాలో కూర్చొని అలా అరుస్తూ ఉంటే అంతలో శారద చాలా కంగారు పడిపోతూ వచ్చి, ఏంటండి మీరేం చేస్తున్నారు, మీకేం అర్థమవుతుందా? వాడు ఇంట్లోనే ఉన్నాడు. లేదు శారద, వాడు వెళ్ళాడు, నేను చూసే వచ్చాను, నువ్వే చూడనట్టున్నావు. అయినా నేను ఇలా వచ్చాను, నువ్వేంటి అలా అంటున్నావు? అది కాదండి, ముందు మీరు ఇక్కడ నుండి వెళ్ళండి, వాడు ఇంట్లోనే ఉన్నాడు, నేను కన్ఫర్మ్ చేసుకున్నాకే వచ్చాను. కాస్త నాకు కాఫీ పెట్టు. ఏంటి పెట్టవా? సరే అయితే కిచెన్ ఎలాగో తెలుసు కదా, నీ కాఫీ చేస్తాను, నీకు కూడా కాఫీ ఇస్తాను. అది కాదండి, వాడు ఇంట్లోనే ఉన్నాడండి, వాడు ఇంకా బయటికి వెళ్ళలేదు, నేను చెప్తుంది వినండి. నాకంతా తెలుసులే, నువ్వు ఏదో చెప్పకు. ఏదో ఆ రోజు పర్ఫార్మెన్స్ బాగా చేసావని అన్నందుకు ఈ రోజు కూడా పర్ఫార్మెన్స్ ఇరగతీస్తున్నావా ఏంటి? సరే సరే, నువ్వు తప్పుకో, నన్ను చూడు ముందు అని అంటూ వెంటనే అలా కిచెన్లోకి వెళ్ళి పాలు వేడి చేస్తూ ఉంటాడు.
ఇక అదే సమయానికి రెడీ అయి వెంటనే గగన్ క్రిందికి వస్తాడు. అంతలో అమ్మ టిఫిన్ త్వరగా వడ్డించు అని అనగానే ఆ పిలుపు విన్న కృష్ణప్రసాద్ వెంటనే పాలన్నీ కూడా కంగారుగా క్రింద పడేస్తాడు. అంతలో శారద షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఎక్కడ దాక్కోవాలి శారద? ఇదిగో ఇలా దాక్కునా, లేదంటే ఇలా దాక్కునా? ఏమండి మీరు ఇక్కడ దాక్కోండి, ఎక్కడో ఒక చోట దాక్కోండి, నాకు చాలా కంగారుగా ఉంది. అంతలో గగన్ క్రిందికి రాగానే ఏమైందమ్మా అలా చూస్తున్నావేంటి? ఏం లేదురా, పాలు ఒలికిపోయాయి. అవునా, పాలెందుకు ఒలికిపోయాయి? సరే నేను క్లీన్ చేస్తాను ఉండమ్మా. వద్దురా, నీకు అసలే ఆలస్యం అవుతుంది కదా, నేను టిఫిన్ వడ్డిస్తాను పద నాన్న, నువ్వు వెళ్ళాక నేను చేసుకుంటానులే, నువ్వు ముందు టిఫిన్ తినేసి నువ్వు వెళ్ళిపో అని ఈ విధంగా చాలా కంగారు పడిపోతూ వెంటనే టిఫిన్ వడ్డిస్తూ ఉంటుంది. అమ్మా ఎనర్జీ టిఫిన్ చేసావమ్మా అని అంటూ టిఫిన్ తింటూ ఉంటాడు. ఏంటమ్మా అంత కంగారు పడుతున్నా? అంటే ఎండాకాలం కదరా, అందుకే చెమటలు వస్తున్నాయి అంతేరా, మరేం లేదు, నువ్వు తిను. సరే అమ్మా, నేను కూడా నీకు తోడుగా క్లీన్ చేయనమ్మా, ఒక్కదానివి ఏం క్లీన్ చేస్తావు? అయ్యో పర్లేదురా, నేను క్లీన్ చేస్తానులే. అది కాదమ్మా, ఒక్కదానివి ఏం కాదురా అని అనగానే ఇక వెంటనే హ్యాండ్ వాష్ చేసుకొని వస్తాను అని అంటూ వెంటనే వెళ్తూ ఉండగా ఇప్పుడు వాటిని ఎలా ఆపాలి అని అంటూ చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఆగు నాన్న, పాలున్నాయి కదా, నేనే తీసుకుని వస్తానుండు వాటర్ అని అంటూ కప్పులో వాటర్ తీసుకుని రాగానే వెంటనే ఇక వెళ్తున్నావారా? లేదమ్మా, కాస్త తలనొప్పిగా ఉంది, ఇంకా టైం ఉంది కదా, కాస్త కాఫీ పెట్టివో. సరే నాన్న అని అంటూ వెంటనే కాఫీ త్వర త్వరగా ప్రిపేర్ చేస్తుంది. కృష్ణప్రసాద్ని కోపంగా చూస్తూ ఉంటుంది. వెంటనే ఇదిగో నాన్న కాఫీ అని అంటూ కాఫీ ఇవ్వగానే గగన్ కాఫీ తాగబోతూ ఉండగా అంతలో కృష్ణప్రసాద్ ఫోన్ చూసి షాక్ అయిపోతాడు. శారద నా ఫోన్, నా ఫోన్, నా ఫోన్ అని అనగానే అయ్యో ఆయన ఫోన్ ఇక్కడే ఉందా అని ఈ విధంగా అనుకుంటూ చాలా కంగారు పడిపోతూ నెమ్మదిగా గగన్ దగ్గరగా వస్తూ ఉంటుంది. ఇక అదే సమయానికి వెనుతిరిగి గగన్ చూస్తాడు. చాలా పాలు పోయాయి కదమ్మా, నువ్వేం కంగారు పడకు, వంట మనిషి ఉంది కదా, తను క్లీన్ చేస్తుందిలే అని అంటూ ఉంటే సరేరా అని విధంగా అంటూ వెంటనే తన చీర కొంగుతో ఆ ఫోన్ తీసుకోగానే అదే సమయానికి ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఎవరమ్మా, ఎవరో ఫోన్ చేస్తున్నట్టున్నారు, అయినా అది నీ రింగ్ టోన్ కాదు కదా, అంటే నేనే నిన్న మార్చేశానురా. అవునా, సరే అమ్మా, నువ్వు వెళ్ళాక నువ్వు మాట్లాడతానులే. అది కదమ్మా, నాకు ఫోన్ చేస్తే నేను లిఫ్ట్ చేయలేదని నీకెవరైనా చేసుంటారు, ఇలా ఇవ్వు నేను చూస్తాను అని అనగానే ఇక కృష్ణప్రసాద్ చాలా కంగారు పడిపోతూ ఉంటే శారద కూడా కంగారు పడిపోతూ ఫోన్ ఇవ్వగానే అంతలో గగన్కి ఫోన్ కాల్ వస్తుంది. సరే అమ్మా, ఇది నీ నెంబరే అయి ఉంటుంది, సరేరా నువ్వు వెళ్ళాక నేను మాట్లాడతాను అని విధంగా అంటూ ఓకే అమ్మా బాయ్ అని అంటూ అక్కడి నుండి వెళ్ళిపోగానే, ఏంటండి మీరు, నేను చెప్తూనే ఉన్నాను, మీరు వినలేదు. ఇప్పుడు నేను మీతో ఉన్నట్టు వాడికి తెలిస్తే నువ్వు కూడా నా అమ్మ అని వాడు ఒక్క మాట నన్ను చూసి అలా అంటే ఇక ఎలా అండి? సారీ శారద, అసలు నీతో ఒక విషయం మాట్లాడదామని వచ్చాను. ఎవరి గురించి? భూమి గురించి. తన గురించి మాట్లాడకండి, ఎందుకంటే ఏ రోజైతే ఇంటికి వెళ్ళానో ఆ రోజు నా కొడుకు నచ్చలేదని చెప్పాడు. సరే అయితే నేను తన గురించి మాట్లాడను, నక్షత్ర గురించి మాట్లాడతాను. నక్షత్ర ఈ ఇంటి కోడలిగా రావటం నీకు ఇష్టమేనా? లేదండి, నాకు ఇష్టం లేదు. తను ఈ ఇంటి కోడలిగా రావటం నాకు నచ్చలేదండి. కానీ గగన్ లేకుండా చచ్చిపోతానని అంటుంది. మొన్న గగన్ కోసం క్రింద పడింది. ఏంటండి? అవును, వాళ్ళ పిచ్చి పీక్స్కి వెళ్ళేలా ఉంది. ఖచ్చితంగా నక్షత్ర పట్టుపడితే గగన్ని పెళ్లి చేసుకుంటుందని అనిపిస్తుంది. కానీ దాన్ని మాత్రం నేను కోడలిగా తెచ్చుకోలేను. మరి నువ్వు భూమిని కోడలిగా తెచ్చుకోగలవా? నాకు నువ్వు చెప్పు శారద అని అంటూ ఉంటే శారద వెంటనే కృష్ణప్రసాద్ వైపు చూస్తూ ఉంటుంది.